ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పోచంపల్లి ఇక్కత్ పట్టు చీరలకు గడ్డుకాలం దాపురించిందా? పోచంపల్లి డిజైన్లకు ప్రింటెడ్ చీరలు ముప్పుగా మారాయా? సూరత్ కేంద్రంగా ప్రింటెడ్ చీరల తయారీ పోచంపల్లి పట్టు బ్రాండ్ ఇమేజ్ ను డ్యామేజ్ చేస్తుందా? ప్రభుత్వం చొరవ చూపకపోతే యాభై వేల చేనేత కార్మికుల జీవనోపాధిపై ప్రభావం పడుతుందా? పోచంపల్లి ఇక్కత్ ఇక్కట్లపై కథనం.
పోచంపల్లి ఇక్కత్ పట్టు చీరకు పెట్టింది పేరు. పోచంపల్లి బ్రాండ్ పేరుతో పేటెంట్ కలిగిన ఈ ఇక్కత్ పట్టు చీరల తయారీలో సుమారు యాభై వేల మంది నేతన్నలు భాగస్వాములై ఉన్నారు. ఇక్కడి ఇక్కత్ పట్టుచీర నాణ్యత, మన్నిక, డిజైన్లు ప్రపంచవ్యాప్తంగా మగువల మనసు దోచుకుని వారి ఆదరణను పొందాయి. అయితే ఇంతటి ఘన చరిత్ర కలిగిన పోచంపల్లి ఇక్కత్ పట్టుచీర ప్రస్తుతం ఇబ్బందుల్లో పడింది. జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్ కలిగిన ఇక్కత్ డిజైన్లను కూడా కొందరు బడా వ్యాపారులు కాపీ కొట్టి ప్రింటింగ్ పాలిస్టర్ చీరలను తయారు చేసి బహిరంగ మార్కెట్లో విక్రయిస్తున్నారు. దీంతో పోచంపల్లి ఇక్కత్ మనుగడకు ప్రమాదం ఏర్పడింది.
ఈ ప్రింటింగ్ వ్యవస్థ అనేది ఈరోజు దేశ ఇప్పుడు ప్రధాన నగరాలనే కాదు, లాస్ట్కు ఊర్ల పోచంపల్లి, ఈవెన్ మా పోచంపల్లి కూడా మా డిజైన్లు ప్రింట్ అయ్యి ఈరోజు అమ్మే పరిస్థితికి వచ్చింది. కాబట్టి దీనివల్ల మేము ఎంతో మార్కెట్ను కోల్పోతున్నాం. ఎప్పుడైతే మార్కెట్ కోల్పోతామో మేము వీవర్స్కు మేము పని కల్పించలేకపోతాం. కాబట్టి ఎప్పుడైతే వీవర్స్ పని కలగనప్పుడు వాళ్ళు ఇంకో దారి చూసుకుంటారు. ఈరోజు అప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా కానీ వీవర్స్ ఉండరు. వాళ్ళకు నిత్యం గడవాలంటే ఈ వ్యవస్థ నడవాలి, ఈ యొక్క వారసత్వ సంపద మళ్ళీ భవిష్యత్ తరాలకు పోవాలి. దీనికి గాను కంపల్సరీ ఏదైతే ప్రింటెడ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది కూడా చేనేతకు సంబంధించినటువంటి ఇకతు చీరల్ని ప్రింట్ చేస్తున్న దాన్ని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని సీరియస్గా తీసుకొని ఒక ఎన్ఫోర్స్మెంట్ కమిటీ ఏర్పాటు చేయాలి.
నేతన్న నేసే ఇక్కత్ పట్టు చీర డిజైన్ బట్టి గరిష్టంగా ఇరవై వేల ధర పలుకుతుండగా కాపీ చేసి ప్రింట్ చేసిన పట్టు చీరలు బహిరంగ మార్కెట్లో కేవలం ఆరు వందల రూపాయలకే లభ్యమవుతున్నాయి. దీంతో వినియోగదారులు ప్రింటెడ్ చీరల వైపే మొగ్గు చూపుతున్నారు. ఫలితంగా పట్టు చీరల బ్రాండింగ్ ఇమేజ్ దెబ్బతినడంతో పాటు చేనేత వృత్తిదారుల ఉపాధిపై కూడా ప్రభావం పడుతోంది. పోచంపల్లికే పరిమితమైన చేనేత డిజైన్లు, జియో ట్యాగ్, పేటెంట్ హక్కు కలిగి ఉన్న ఇక్కత్ డిజైన్లు కాపీకి గురి కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చేనేత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
పట్టు చీరలు కాకుండా కాటన్లో వచ్చే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈవేళ వంద రూపాయల మీటర్ తయారయ్యేది నలభై రూపాయలు తయారు చేస్తారు మార్కెట్లో. దాని ప్రింటింగ్ చాలా విపరీతం అయిపోయింది. కలకత్తా మార్కెట్లో కానీ, పూరి ఒరిస్సా స్టేట్లో కానీ, ఢిల్లీలో కానీ మా చేనేత వస్త్రానికి విలువ లేకుండా పోతుంది. దాన్ని లాస్ట్కు ముప్పై రూపాయల కాడ తీసుకొచ్చారు మా చేనేతను. విచిత్రపురి అనే డిజైను నేసే వాళ్ళు లేకుండా అయిపోతారు ఈ రోజు. దాన్ని ప్రింటింగ్ తీసుకొచ్చి దాన్ని విలువ కూడా కొట్టారు. విచిత్రపురి డిజైన్ అంటే చాలా వర్క్ ఉన్న డిజైన్, నిలుమేక డిజైన్. అటువంటి మార్కెట్లో బెడ్షీట్ చూద్దామని లేకుండా అది అంతరించిపోతుంది. అదేవిధంగా చిన్న చిన్న డిజైన్ వేరే డిజైన్స్ కూడా అంతరించిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్లీ తొందరగా మా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తొందరగా అరికడితే మాత్రం చేనేత వృత్తి మా పిల్లలు కాకుండా మా తర తరతరాలు కూడా నిలబడతాడు చేయాలని.
గత రెండేళ్లుగా గుజరాత్లోని సూరత్ కేంద్రంగా పోచంపల్లి డిజైన్లతో ప్రింటెడ్ పాలిస్టర్ చీరలు బహిరంగ మార్కెట్ను ముంచెత్తుతున్నాయి. పోచంపల్లి డిజైన్లతో ప్రింటెడ్ పాలిస్టర్ చీరలు మార్కెట్లోకి రావడం పోచంపల్లి ఇక్కత్ బ్రాండ్ ఇమేజ్పై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. పోచంపల్లి పట్టు చీరల డిజైన్లను నిబంధనలకు విరుద్ధంగా ప్రింట్ చేసి తక్కువ ధరలకు బహిరంగ మార్కెట్లలో విక్రయిస్తున్నారు. దీంతో ఏది అసలైన పట్టు చీరో ఏది నకిలీ చీరనో కొనుగోలుదారుడు గుర్తించలేకపోవడం, ఆన్లైన్లో మోసాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు ప్రింటెడ్ పాలిస్టర్ చీరలు ఆరు వందల రూపాయల నుంచి అందుబాటులో ఉండడంతో కొనుగోలుదారులు ఆకర్షితులవుతున్నారు. అయితే అసలు నకిలీ ఎలా ఉంటుందో దుకాణదారు వివరిస్తున్నారు.
దీనికి ఇప్పుడు డూప్లికేట్ వచ్చింది కదా, గుజరాత్ వాళ్ళు తయారు చేస్తున్న డూప్లికేట్ చున్నీ ఇది. ఈ నవరత్న చున్నీలో ఇది నవరత్న చున్నీ, ఇది గు గుజరాత్ వాళ్ళు తయారు చేస్తుంది. మాది ఒరిజినల్ చున్నీ వచ్చి రెండున్నర మీటర్లు ఉంటుంది. ఈ గుజరాత్ వాళ్ళు తయారు చేసిన ఇమిటేషన్ ఈ చున్నీ వచ్చి ఇది మీటర్న్నరనే ఉంటుంది. సీదానేమో ఇలా ఉంటుంది, ఉల్టానేమో ఇలా ఉంటుంది. మొత్తం పాలిస్టర్తో తయారైంది ఇది. లుమ్స్ మీద అది మిషన్ల మీద తయారవుతుంది. రోజుకు వందల చున్నీలు తయారు చే తయారవుతుంది ఈ ఇమిటేషన్. మా పట్టు వచ్చి టూ డేస్ తయారవుతుంది. ఒక చున్నీ తయారు చేయడానికి మొగ్గం మీద రెండు రోజులు పడుతుంది ఈ చున్నీ ఒరిజినల్.
పోచంపల్లి ఇక్కత్ పట్టు చీరల డిజైన్లతో వచ్చిన పాలిస్టర్ చీరల కారణంగా పోచంపల్లి నేతన్నలు కష్టపడి మగ్గంపై నేసిన చీరలకు క్రమక్రమంగా డిమాండ్ తగ్గుతోంది. దీంతో అంతర్జాతీయంగా ఖ్యాతిగాంచిన పోచంపల్లి పట్టు చీరల అమ్మకాలు భారీగా పడిపోయాయి. ఉమ్మడి నల్లగొండ జిల్లా, వరంగల్ జిల్లాల్లో పన్నెండు వందల మంది చేనేత కళాకారులకు జియో ట్యాగ్ ఉంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఒక జియో ట్యాగ్ టాగ్ కళాకారులతో పాటు మరో ఇద్దరు అనుబంధ కళాకారులు పనిచేస్తారు. అంటే సుమారు ముప్పై ఆరు వేల మంది నేరుగా ఇక్కత్ పట్టు చీరల్ని మగ్గాలపై తయారు చేసే వృత్తిలో ఉన్నారు. అనధికారికంగా మరొక పదిహేను వేల వరకు చేనేత కుటుంబాలు వీరికి అనుబంధంగా పనిచేస్తూ ఉంటాయి. ప్రతి నెలకు ఒక్కొక్క కుటుంబం ఐదు చీరలకు తక్కువ కాకుండా మగ్గంపై చీరలు తయారు చేస్తుంది. దీంతో నెలకు నలభై కోట్లకు పైగా వ్యాపారం జరుగుతుంది. కానీ ప్రింటెడ్ చీరల రాకతో ఈ వ్యాపారం సగానికి పడిపోయినట్లు నేతన్నలు చెబుతున్నారు.
ఇమిటేషన్ అనేది ఏమైందంటే డైరెక్ట్ జీరాక్స్ ఈ ఫోటో తీసుకొని జీరాక్స్ తీసుకొని వాళ్ళు ప్రింట్ చేస్తారు చాలా ఈజీగా. ఇది ఒక నా పటోలా డిజైన్ చీర వచ్చి ఒక పదివేల ఐదు వందలు పడుతుంటుంది. కానీ అది వీళ్ళు ఇమిటేషన్లో వచ్చి ఐదు వందల నుండి మూడు వందల యాభై వరకునే తయారు చేస్తారు. దానివల్ల మా సంస్థకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇది ఇమిటేషన్ అనేది వచ్చిన తర్వాత మా పోచంపల్లికి చాలా నష్టం వాటిల్లుతుంది.
గతంలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి పరిమితమైన ప్రింటెడ్ చీరలు ఇప్పుడు టౌన్లు, పల్లెల్లోకి రావడం, ప్రింటెడ్ చీరల అమ్మకాలని అరికట్టాల్సిన యంత్రాంగం చేతులెత్తేయడంతో పోచంపల్లి పట్టు చీరల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. జీఐ పొందిన ఇక్కత్ చేనేత చీరల్ని పోలిన ప్రింటెడ్ చీరల తయారీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా అరికట్టాలని చేనేత సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల పోచంపల్లిలో పర్యటించిన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కేంద్ర జౌళి శాఖ సెక్రటరీ రచనా సాహు దృష్టికి తమ సమస్యలను పోచంపల్లి ఇక్కత్ పట్టు చీరల కళాకారులు తీసుకువెళ్లారు. షాపింగ్ మాల్స్లో గుజరాత్ ప్రింటెడ్ చీరల అమ్మకాలను నిరోధించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పోచంపల్లి ఇక్కత్ పట్టుచీర పరిశ్రమను ప్రభుత్వం కాపాడాలని నేతన్నలు కోరుతున్నారు. ఈ పట్టుచీరకు అంతర్జాతీయంగా కూడా మంచి డిమాండ్ ఉన్నప్పటికీ నకిలీలు తమ వ్యాపారాన్ని దెబ్బతీస్తూ